రాజధాని రైతులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. సాయంత్రం 4 గంటలకు రైతులతో భేటీ కానున్నారు. ఇప్పటికే 2 సార్లు రైతులతో త్రిసభ్య కమిటీ భేటీ అయింది. చంద్రబాబు సమావేశంలో రైతుల సమస్యల పరిష్కారంపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, రాజధాని రైతులతో అయితే సీఎం చంద్రబాబు సాయంత్రం భేటీ కానున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ శిరీష గారు, ఏదైతే ఇక రాష్ట్ర రాజధాని అమరావతి ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణంగా అయితే రైతులు భూములు ఇవ్వడంతో ఇక పూర్తి స్థాయిలో వారికి త్యాగం ఏదైతే త్యాగం చేసినటువంటి రైతులకు న్యాయం చేసేందుకు కూడా ఇటు కూటమి సర్కారు ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇటు తెరపైకి తమ సమస్యలు ఉన్నాయంటూ కూడా రావడంతో రైతులు ఇప్పుడు పూర్తి స్థాయిలో అయితే కనుక త్రిసభ్య కమిటీ అనేది ఏర్పాటు చేయడంతో దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా త్రిసభ్య కమిటీకి అయితే రైతుల సమస్యలు అనేది వెల్లడించడం కూడా జరుగుతుంది. ఇటు పెమ్మసాని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తో పాటు అదేవిధంగా నారాయణ, ఆ స్థానిక ఎమ్మెల్యే సైతం కూడా ఇక ఈ యొక్క కమిటీలో ఉండడం, దీనికి సంబంధించి ఈ యొక్క సమస్యలకి సంబంధించినటువంటి అంశాలన్నీ తీసుకురావడంతో ఇక రాజధాని రైతుల సమస్యలు అనేటి సీఎం ముందుకైతే వెళ్ళడం కూడా జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం 4 గంటలకైతే కనుక రాజధాని రైతులు అయితే కనుక భేటీ కానున్నట్టు కూడా తెలుస్తోంది. గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో రాజధాని రైతులైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు తోటి కలిసినటువంటి నేపథ్యంలోనే ఇటు రాజధాని అమరావతిని అయితే కనుక ఒక స్థానిక సంబంధించినటువంటి ఒక చట్టాన్ని తీసుకురావాలంటూ కోరడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇటు పార్లమెంట్కి
Right, thank you Santosh.